వినాయక చవితికి పూర్ణాలు చేస్తే ఆ పిండి అయితే మిగిలిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక ఈ పిండితో పాటు ప్రసాదాలు అయితే చాలా మిగిలిపోయాయి. ఇక మధ్యాహ్నం సాయంత్రం అవే తిన్నాము. ఇక అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినలేము కదా, అన్నీ పాడైపోతాయి. ఇవైతే ఉండదని చెప్పేసి దాచిపెట్టేసాను. ఇక పొద్దున చపాతీ అయితే చేశాను, గోధుమ పిండి మిగిలింది. ఇక ఏం చేద్దాం అనుకున్నానంటే బొబ్బట్లు అనేది ట్రై చేద్దాము. నేను ఎప్పుడు చేయను కూడా చేయలేదు. మా పిల్లలు ఎక్కువ అడుగుతూ ఉంటారు, మా ఆయన ఎప్పుడు బయట తెస్తూ ఉంటాడు. ఇక చేశాను అనమాట. ఇక చెయ్యి అయితే కొంచెం లైట్గా నొప్పి వచ్చింది ఒత్తి ఒత్తి. అది మామూలు గోధుమ పిండి అయ్యేసరికి నేను అనుకున్న అయితే ముందే ప్రిపేర్ చేయలేదు కదా ఆ పిండిని. ఇక నేను అవి చేయడానికైతే మాత్రం మా పిల్లలు బుక్స్ వేసుకునే కవర్ ఉంటే అది దాంతో అయితే రెండు ముక్కలు చేసేసి నేను వాటిని వాడాను. షేప్ ఎలా వస్తుందా ఏంటా అని అనుకున్నాను, కంగారు పడ్డాను. కానీ పర్ఫెక్ట్ షేప్ అయితే బయట చేసినట్టే వచ్చింది. కాకపోతే కొంచెం మందంగా అయితే వచ్చింది. ఇక నా దగ్గర అయితే నెయ్యి లేదు కాబట్టి నేను నూనెతోనే ప్రెస్ చేసేసాను. దాచి దాచి పెట్టిన పిండితో ఒక రెసిపీ అయితే నేను నేర్చేసుకున్నాను విజయవంతంగా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక వీటినైతే మాత్రం లైట్గా ఆయిల్ మాత్రమే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ దానికి ఆయిల్ అప్లై చేశాను కాబట్టి నాకు హెవీ ఆయిల్ అంటే మాత్రం అసలు నచ్చనే నచ్చదు. మా ఇంట్లో నేనేదైనా సరే కొత్తగా వంట ట్రై చేశానంటే మా వాళ్ళకి నచ్చిందంటే మాత్రం ఇక వదలను కూడా వదలరు, ఇక అదే చేయమని అడుగుతూ ఉంటారు. నేను ఎందుకు నేర్చుకున్నాను దేవుడా అనేటట్టు విరక్తి వచ్చేలాగైతే నాకు చేస్తారు. ఇక నాకైతే మాత్రం రెండు బొబ్బట్లు అయ్యాయి. ఈసారి ఎప్పుడైనా కానీ ఇక మైదాతో అయితే ట్రై చేస్తాను. ఇక ఫైనల్గా అయితే మాత్రం నా బొబ్బట్లు రెడీ అయిపోయాయి అనమాట. ఇక నేను అప్పటికప్పుడైతే వాటిని కాల్ చేసేసాను. వేడి వేడిగా సూపర్ టేస్ట్ అయితే మాత్రం వచ్చాయి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పక్క పిండిలో వేసిన కొబ్బరి పలుకులు తగులుతూ అలాగే యాలక్కాయలు తగులుతూ సూపర్ టేస్ట్ అయితే ఉంది.